శ్రీనివాసులు, మాది కోవూరు నియోజకవర్గం.
కోవూరు నియోజకవర్గం. ఎందుకన్నా ఇక్కడికి వచ్చారు మీరు ఇంత దూరం నుంచి ఈ ఎండలో?
జగన్ జగన్ మీద అభిమానం, జగన్ మీద అభిమానం అంతే.
మరి ఇంత ఎండ పడుతుంది, చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చినారు.
జగన్ చూపిద్దామని.
ఏం మీ అమ్మాయిని?
జగన్ గారిని మా పాపకు చూపిద్దామని. దేవుడు ఎలా ఉంటాడో మా తెలీదు, మా పాపకు అడుగమ్మ దేవుడు వచ్చాడని చూపిద్దామని.
చూపించారా మరి మీ
చూపించా, అక్కడే చూపించా, రెండు చేతులు ఎత్తి మొక్కింది. అంతకంటే ఏం కావాలా? మా పాపకి జగన్ అంటే ఇష్టం.
ఎందుకు?
ఎవరి కోసం వచ్చావు చెప్పమ్మా?
ఎవరి కోసం వచ్చాను?
ఎవరి కోసం వచ్చావా? ఎవరి కోసం వచ్చావు చెప్పు, చెప్పు. జగన్ మామయ్య కోసం వచ్చానని. ఎవరి కోసం వచ్చావా? జగన్ మామ కోసం వచ్చానని చెప్పు.
చూపించారా మరి జగన్ మామ?
చూపించా.
మీరు చూసారా?
చూసా.
ఎలా అనిపించింది మీకు?
బాగా సంతోషం అనిపించింది.
సంతోషం అనిపించింది. మీకు మంచి ఏమైనా చేశారా జగన్?
మంచి ఏందండి, ఎవరికి మంచి చేయలేదండి. నిన్న ఎవరో ఇద్దరిని వేసుకుని కోన్ కేసుగా ఘట్టంగాలను వేసుకుని వచ్చేసరికి భయపడతారని ఆ పెద్ద నాయకుడిని, ఇంతమంది కార్యకర్తల్ని, ఇంతమంది ఎమ్మెల్యేలని, ఎంపీల్ని పెట్టుకొని వాళ్ళెవరో వస్తే భయపడేదానికి ఆయన ఎందుకని ఉండేది? వాళ్ళెవరో వస్తే భయపడి మా పాప కూడా భయపడదు. ఎంత పెద్ద ధైర్యాన్ని పెట్టుకొని ఒక నలుగురు నేసుకొని భయపెట్టాలంటే భయపడతారు అనుకున్నారా nellore వాళ్ళ?
మరి టీడీపీలో గెలిచిపోయింది ఈసారి, ఫస్ట్ కోవూరే గెలిచిద్ది అంటున్నారు.
ఏం లేదు, ఫస్ట్ పద్నాలుగు పర్సెంట్ మెజారిటీతో ఈ రోజు కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సర్వేకి పద్నాలుగు పర్సెంట్ మెజారిటీతో మొట్టమొదటి గెలిచే సీట్ ఏదన్నా ఉందంటే అది కోవూరు నియోజకవర్గమే.
ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారు?
ఎందుకనంటే సార్, ఇప్పుడు కావల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి సార్ భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు. అక్కడి నుంచి కోవూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సార్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. అక్కడి నుంచి వస్తే సిటీలో మొట్టమొదటిగా బీసీ మైనార్టీలకి సీట్ ఇచ్చారు. అవతల బీసీ మైనార్టీ నాయకులు ఉండరు, కనీసం వాళ్ళకి ఏ నామినేటెడ్ పోస్ట్ కూడా హామీయే ఇవ్వలేదు. ఇక్కడ చూస్తే ముస్లింలంతా ఏకమైపోయి ఉండరు. ఆ ముస్లిం సీటు కూడా రెండు పర్సెంట్ ఓటింగ్ తోనే ఎవరైనా ఈ seat Nellore seat tough fight రెండు పర్సెంట్ ఓటింగ్ తో సిటీ కూడా గెలవబోతున్నారు. రూరల్ లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆత్మకూరులో విక్రమ్ రెడ్డి గారు గెలవబోతున్నారు. రెండు ఓట్లు వస్తాయి. ఈ రెండు ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి వేస్తే వైసీపీ గెలవక ఇంకా టీడీపీ ఎట్లా గెలుస్తారు సార్ చెప్పండి?
మరి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు అభివృద్ధి ఏం చేయలేదు, ఈసారి అభివృద్ధి చేయాలంటే టీడీపీ రావాలంటున్నారు. మరి
అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉండేరు. వాళ్ళు చేసిన అభివృద్ధి చూపిమనండి. వాళ్ళు చేసిన అభివృద్ధి చూపిమనండి.
రాజధాని కట్టారంట,
శంకుస్థాపన పేరుతో టెంకాయలు కొట్టేది, కోట్లు నూకేసేది అన్న అభివృద్ధి అంటే. ఆ శంకుస్థాపన చంద్రబాబు నాయుడు పోతాడు, టెంకాయ కొడతాడు, శంకుస్థాపన అంటాడు, కోట్ల రూపాయలు సోహా చేస్తాడు. ఒక్క పది రూపాయల టెంకాయకి వందల కోట్లు సోహా చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బొల్లిబాబే. పది రూపాయల టెంకాయ, ఆ టెంకాయ కొట్టేదానికి ఆ శంకుస్థాపన పేరుతో వందల కోట్లు స్వాహా చేశాడు.
ఒక టెంకాయ కొడితే వందల కోట్లు స్వాహా చంద్రబాబు నాయుడు.
మరి మీ పిల్లలకి భవిష్యత్తు కావాలంటే చంద్రబాబు రావాలంటగా.
స్కూళ్ళు ఉన్నాయి సార్, బ్రహ్మాండంగా మా పిల్లలు చదువుకునేదానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఉన్నాయి.
ఆ ఆ
నాడు నేడు కింద ప్రభుత్వ వైద్యులు హాస్పిటల్స్ లో ఎంతకంటే మెరుగైన వైద్యం అందుతుంది.
ఆ
మా ఇంటికి అన్ని సంక్షేమ పథకాలు సచివాలయ వ్యవస్థ ద్వారా వస్తుంది.
ఆ
ప్రతి ఒక్కటి మాకు లబ్ధి చేకూరింది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తుంది, ఇల్లు వచ్చింది. ఇంకా కూడా రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పేదల పక్షాన్ని నేను ఉంటాను అని చెప్పి ఇచ్చున్నాడు. ఇంకేం కావాలి సార్?
మరి మీ పిల్లలకి ఏం చెప్తున్నారు మరి మీరు?
మా పిల్లలే కాదు సార్, శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు. చంద్రబాబు నాయుడికి రాజకీయ సమాధి కడతారు. ఇది తథ్యం, తథ్యం, తథ్యం.
Please subscribe Dot News.